Hello friends, welcome to our channel. ఈరోజు మనం సింపుల్గా టెంపుల్ స్టైల్లో ఆవపిండి పులిహోర ఏ విధంగా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం. వీడియో మొత్తం కంప్లీట్గా ఎక్కడా మిస్ చేయకుండా చూసేయండి. దీనికోసం ముందుగా ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని ఈ విధంగా నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వన్ గ్లాస్ బియ్యానికి టూ గ్లాసెస్ వాటర్ వేసుకొని ఈ విధంగా నానబెట్టుకోవాలండి. రైసు కొంచెం పొడి పొడిగా ఉంటేనే బాగుంటుంది పులిహోరకి. మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు నుంచి గుజ్జుని ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండలి తీసుకొని అందులో మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, వన్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకొని సన్నని మంట మీద వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి దోరగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో ఒక రెమ్మ కరివేపాకు, అలాగే రెండు ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఎండుమిర్చి అనేది ఆప్షనల్ ఫ్రెండ్స్. ఇవి కూడా కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులో మధ్యలోకి కట్ చేసి పెట్టుకున్న రెండు పచ్చిమిర్చి, అలాగే ఇంగువను కూడా వేసుకోవాలండి. ఇంగువను వేసుకోవడం వల్ల మనకి ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. ఇంగువ ఫ్లేవర్ ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చండి. ఈ విధంగా వీటన్నింటిని దోరగా ఫ్రై చేసుకొని ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న చింతపండు గుజ్జుని ఇందులో యాడ్ చేసుకోవాలి. చింతపండు గుజ్జుని యాడ్ చేసుకున్న తర్వాత మంటను సిమ్లో పెట్టుకొని ఇదంతా బాగా దగ్గరగా అయ్యేంత వరకు ఈ చింతపండు గుజ్జుని బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఆవపిండి కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, రెండు ఎండుమిర్చి, అర టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని వీటిని మెత్తని పొడిలాగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మరొక వైపు చింతపండు గుజ్జు కూడా దగ్గర పడిన స్టార్ట్ అయిందండి. ఇప్పుడు ఇందులో అర టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోవాలి. పసుపుని యాడ్ చేసిన తర్వాత మరొకసారి బాగా కలుపుకుంటూ దీన్ని ఉడికించుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని మరొక బాండలు తీసుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ నూనెను వేసుకొని రెండు టేబుల్ స్పూన్ల వేరుశనగ గుండ్లు వేసుకొని వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి తాలింపులో వేస్తే మెత్తగా ఉంటాయండి, అందుకని పక్కన వేయించుకోవాలి. చూసారు కదా, చింతపండు గుజ్జు కూడా దగ్గర పడిపోయింది. ఈ కన్సిస్టెన్సీ వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఈ చింతపండు గుజ్జు చల్లారిన తర్వాత మరింత చిక్కగా తయారవుతుందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీనిని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, చింతపండు గుజ్జు మరింత చిక్కగా తయారైంది. ఈలోపు రైస్ను కూడా ఆరబెట్టుకోవాలండి. చెమ్మ చెమ్మగా ఉంటే పులిహోరకి రైస్ అంతగా బాగోదు. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న చింతపండు గుజ్జుని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇందులోనే ఫ్రై చేసి పెట్టుకున్న వేరుశనగ పప్పు, అలాగే రుచికి తగినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. చివరిగా ఇందులో మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఆవపిండిని కూడా వేసుకొని దీనిని బాగా కలుపుకోవాలి. మొత్తం పులిహోరకి ఇవంతా పట్టేంత వరకు బాగా కలుపుకోవాలండి. అంతే ఫ్రెండ్స్, చూసారు కదా, చాలా సింపుల్గా టెంపుల్ స్టైల్లో పులిహోర రెడీ అయిపోయింది. ఇది ఫ్లేవరు అండ్ టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా మీరు ఈ శ్రావణ మాసంలో మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. అలాగే నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.